మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ములుగు జిల్లా మదనపల్లి గ్రామంలో ఆత్మీయ సన్మాన సభకు విచ్చేసిన అతిరథ మహనీయులకు మదనపల్లి గ్రామస్తులు స్వాగతం పలికారు. ముఖ్య అతిథిగా డాక్టర్ దనసరి సీతక్క, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు పోరిక బలరాం నాయక్ ఎంపీ మహబూబాబాద్ మరియు రామచంద్ర నాయక్ డోర్నకల్ ఎమ్మెల్యే, ప్రభుత్వ విఐపి. ఈ కార్యక్రమంలో పోరిక మహన్ సింగ్, ఉదయ్ సింగ్, మంగిన్యా, రామన్న, పునం చందర్ తదితరులు పాల్గొన్నారు.
అందరూ అన్న ఈశ్వరన్న, రాష్ట్ర అధ్యక్షులు ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంఘం వారు కూడా విచ్చేశారు. చాలా మంది ఇక్కడ ఉన్నారు. ఆఫ్ the dais కూడా ముఖ్యులు ఉన్నారు. మనం అందరినీ అకామిడేట్ చేయలేకపోయినాం. ఇది why because it is our program, so that everybody has maintained. వీడు అంబేద్కర్, సావిత్రిబాయి పూలే వీళ్ళిద్దరూ అన్న అమ్మను అది ఢిల్లీలో కూడా ఇచ్చారు వాళ్ళు, మళ్ళీ ఇక్కడ ఇస్తున్నారు. అది కప్పండి తొందరగా, అందరు రండి. చిన్నాన్న రండి, జగన్ నాయక్ గారు, దేవేందరు, బదర్ చిన్నాన్న, ఆ ధనంజయ అన్న, ఇంకా మన వాళ్ళు రతన్ సింగ్ ఏంటి ఆ బావగారు, ప్రొఫెసర్ పీడియాట్రిషియన్, రిటైర్డ్ ప్రొఫెసర్ బలరాం గారు. ఓకే రైట్. సర్కోవాలి సర్కోవాలి చిన్న చాలా నిర్వహణ కమిటీకి. ఆ తర్వాత అక్కకి అండి, అక్కకి.
ఇది ఎవరిది? అన్నకి ఇది. మౌనిక ఒక చాలు, ఇంకో చాలు ఇవ్వండి. దయచేసి ఎవరు కూడా రావద్దు. నెక్స్ట్ బలరామన్నకు మేమంటను అందించాలి. ఓకే, అన్నకు, బలరామన్నకు అక్క సీతక్క గారు అందరు కూడా పట్టవలసిందిగా, అందరు సహకరించాలి. దయచేసి అందరికి అవకాశం ఉంటుంది, దయచేసి అందరు సహకరించాలి. ఇప్పుడు మన
పాద అభివందనాలే కాదు, వాళ్ళ పాదాలను కూడా కడిగేటందుకు సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగా ఈ ఊర్లో వేదికపై ఉన్న పెద్దలందరికీ, అదేవిధంగా ముఖ్యంగా గౌరవనీయ మా సీతక్క గారికి, పెద్ద మా బావగారికి, అదేవిధంగా మన డాక్టర్ శ్రవణ్ కుమార్ గారికి, మా మనవరాలు గారికి, అదేవిధంగా జగన్ నాయక్ గారికి, ధనంజయ అన్నయ్య గారికి, ప్రవీణ్ గారికి, పర్తి గారికి, మా అందరు కూడా అవుతారు, కొడుకులు అవుతారు కాబట్టి వాళ్ళకందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఆ రోజు నుంచి కూడా అక్కయ్య, ఆ రోజుల నుంచి కూడా నారాయణ సింగ్ అన్నయ్య ఉన్నప్పుడు, నారాయణ సింగ్ చిన్న ఉన్నప్పుడు, చిన్న ఆయన ఉన్నప్పుడు కూడా ఇక్కడ ఎంతో మందిని తీసుకుపోయి హైదరాబాద్లో కూడా చదివించనే ఉన్నాయి. ఆ రోజుల్లో రిజర్వేషన్ రానప్పుడు కూడా ఇక్కడ చాలా మంది ఎడ్యుకేటెడ్ అన్న లాంటి వాళ్ళు ఎంతో మంది
డార్క్ వస్తుంది.
గ్రాడ్యుయేట్ పాస్ అయ్యి ఎంతో మంది అయ్యారు. తర్వాత ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్ చేయడమే మదనపల్లికి అదృష్టంగా, మా అందరి అదృష్టం. కాంగ్రెస్ పార్టీ అక్కడ ఒక ఇందిరాగాంధీ గారు 77, 78లో రిజర్వేషన్ ఇవ్వకపోతే నేను ఎంపీలే కాయటోని కాదు, నేను సెంట్రల్ మినిస్టర్ కాదు కదా, ఏది అయ్యేటోని కాదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ముఖ్యంగా మర్చిపోవద్దు ఈ దేశంలో మనం బంజారా సోదరులు అందరూ కూడా, అందులో మదనపల్లి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఏది ఏమైనా పర్వాలేదు కానీ కాంగ్రెస్ పార్టీని మరవద్దు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వల్లే ఆ రోజుల్లో మనం అందరము ఈ రోజు వరకు నడిపిస్తున్నాం, ఇంకా ముందుకు తీసుకెళ్తాం. కాబట్టి తప్పకుండా అక్క, మేము ఎందుకంటే ఈ ఊర్లు కాదు, ఇక్కడ ఉన్న వాతావరణం అంతా కూడా అంతే. ఎందుకంటే ఇక్కడ ఒక ఈ ఊరు నుంచి పిల్లలు చేసుకోపోయిన వాళ్ళు కానీ, ఈ ఊర్లో చుట్టుపక్కల ప్రాంతంలో వాటర్ తాగినా కానీ అందరూ కూడా రాజకీయంగా మా సంగలాల బావ చూడు, ఇంకోలు చూడు, మా రాగ్యా నాయక్ చూడు, ఇంకో మా దాసు నాయక్ అన్నయ్య కానీ, వీళ్ళందరూ నారాయణ సింగ్ చిన్న మా అందరూ హెల్పింగ్ నేచర్ మనుషులు. హెల్పింగ్ నేచర్ అంటే చాలా హెల్పింగ్ నేచర్ మనుషులు. నేను ప్రహ్లాద్ అన్నయ్య లేకపోతే, నేను జయసింగ్ లేకపోతే నేను కూడా ఇంత వాడిని కాయటోని కాదు ఒక్కోసారి అనిపిస్తుంది నాకు.
అంటే ఉన్న వాస్తవం చెప్పుకోవాలి. మా వదినమ్మ ఉంది, ప్రవీణ్ వాళ్ళ తల్లి, నాకు ఆ రోజులు లేనప్పుడు నాకు భోజనం పెట్టింది హైదరాబాద్లో. ఆ రోజులో పూటకు హైదరాబాద్లో తినాలంటే కూడా చేతి కాదు, అయ్యా అని పిలిచి అన్నం పెట్టిన వాళ్ళు. కాబట్టి వారికి అందరికి కూడా సంబంధాలు నా తరపున వాళ్ళకి ధన్యవాదాలు. అదేవిధంగా సీతక్క గారు చెప్పినట్టు ఇప్పుడు లాస్ట్ వర్డ్, అమ్మను చూసినోరు ఎవరు చెడిపోరు, ఇది మాత్రం వాస్తవం. అమ్మను కానీ వదినను చూసిన వాళ్ళకు ఎప్పుడు కూడా చెడిపోరు. అమ్మను ఎంత బాగా చూసుకుంటే వారికి అంత అభివృద్ధి ఉంటుంది. ఆ రోజుల్లో మార్గదర్శిగా ఎంతో మంది ఉన్నారు ఇక్కడ చూపించిన రాజకీయంగా. మా జగన్ నాయక్ చిన్నాయన కావచ్చు, దాసు నాయక్ గారు కావచ్చు, నారాయణ సింగ్ చిన్నాయన కావచ్చు, అందరూ కూడా ఆ రోజుల్లో దసరా పండుగ అంటే రాగ్య నాయక్ ఇక్కడికి వస్తే అరే వస్తారని అంటే అలాంటి సిచ్యువేషన్ ఉన్న ఊర్లో అమ్మను, మా వదినలను, అక్కలను చూసిన వాళ్ళు తప్పకుండా పైకి వస్తారు. నా దృష్టిలో నాకు అనుభవం ఉన్న అనుభవంలో నేను రాజకీయంలో రావడానికి ఎందుకంటే మా డాక్టర్ గారు కూడా, శ్రవణ్ కుమార్ గారు కూడా ఏ పేషెంట్ పంపినా ఎన్నడూ కూడా నాకు కాదనలే. వందలాది మంది పేషెంట్లు ఆయనకు గాంధీ హాస్పిటల్కు ఆయన ఉన్నప్పుడు నేను పంపడం జరిగింది. ఏ రోజు కూడా మహబూబాబాద్ నుంచి ఎక్కువ శాతం నేను పంపిస్తే నువ్వు పంపి చిన్నాన్న అనేవారు. కానీ
వంశం నుంచి చాలామంది ప్రయత్నం గౌరవం తెచ్చినారు పూర్వీక వంశానికి. నేను కూడా దాంట్లో ఒకడిని. అయితే ఈరోజు మన పెద్దలు ధనుంజయ గారు మాట్లాడినారు, నేను కూడా కొంత చెప్తాను. అయితే బలరాం నాయక్ గారు 2014లో మొదటిసారి బంజారా మన పూర్వీక వంశం నుంచి ఎంపీగా గెలిచినారు. ప్రస్తుతం మళ్ళీ అప్పుడు కేంద్ర మంత్రిగా కూడా పనిచేసినారు. తర్వాత ఈ మొన్నటి ఎలక్షన్స్లో కూడా ఎంపీగా మహబూబాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ నుంచి ఆయన గెలిచి మన పూర్వీక వంశానికి కీర్తి ప్రసిద్ధులు పెంచటానికి కృషి చేశారు, ఇది చేశారు. తర్వాత ఈ సందర్భంగా నేను కూడా మన బంజారాల గురించి చెప్పాలి. బంజారాలంటే మన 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 బంజారా మన పూర్వీక వంశం. నేను ఏడవ తంతి వాడిని. పూర్వీక వంశం అంతకు ముందు లేదు. నేను ఏడవ తంతే. ఇక దాని తర్వాత మీరు ఎన్ని తంతులో మీరు అనుకోండి. తర్వాత మొదట్లో పోరి అనే ఆమె ఒక కోమటి బిడ్డ ఆడామె. ఆమె అజ్మీరా వాళ్ళ తాండా.
బతుకులలో ఉదయ భాస్కరా, పాడనా నీ మాట పాటగా, ఎదలోని ఆశయాలు నిండగా. దళితుడిగా పుట్టిన ధనవంతుడవు విద్యలో, కులహీనుడువైన గుణవంతుడవి జగత్తులో. చైతన్య ప్రతీక నీవయా, ప్రగతికే పతాక నీవయా.
ఈనాటి సన్మాన కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న పెద్దలు ధనంజయ నాయక్ గారికి, అదేవిధంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన అక్క సీతక్క గారికి, అదేవిధంగా మన గ్రహీత ఈరోజు పెళ్లి కొడుకు బలరాం నాయక్ గారికి, అదేవిధంగా ఐపీఎస్ ఒక గట్టి లక్ష్యంతో మరి వచ్చేదాకా పట్టు విడవకుండా మరి మౌనిక గారికి, అదేవిధంగా పెద్దలు జగన్ నాయక్ గారికి, మా బావగారు డాక్టర్ శ్రవణ్ కుమార్ గారికి, అదేవిధంగా ప్రదీప్ గారికి, పర్తినాయక్ గారికి, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున, ముందు కూర్చున్న మా
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకు సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.